కానీ ఎమ్మెల్యేలు చేసిన వ్యక్తులు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తులు కానీ ఎంపీలుగా చేసిన వ్యక్తులకు కానీ మినిస్టర్లుగా పనిచేసిన వ్యక్తులకు కానీ ఎస్పెషల్లీ గ్రామ వార్డు మెంబర్గా పనిచేసిన వ్యక్తికి కూడా ఒక సామాజిక బాధ్యత ఒక సామాజిక స్పృహ అన్నది చాలా ఎక్కువ విలువలతో కూడిన రాజకీయాలు ఇవన్నీ కూడా ఆభరణాలుగా ఉండాల్సిన అవసరం ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను కొన్ని కోట్ల మంది ప్రపంచంలో మన రాష్ట్రంలో ఐదు కోట్ల మంది పైగా జనాభా ఉంటే కేవలం నూట డెబ్బై ఐదు మందికి అధ్యక్ష అనే అవకాశాలు కూడా కల్పించారు ఈ రా ఈ రాష్ట్ర ప్రజలు అంటే ఎంత బాధ్యతగా మనం ఉండాలి ఎంతమందికి మనం ఇన్స్పిరేషన్ అయి ఉండాలి మన మాట మన నడవడిక మన మాట తీరుతో పాటు మన బాడీ లాంగ్వేజ్ కూడా అవతల వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్లా ఉండే పరిస్థితిలో రాజకీయ నాయకులు ఉండే పరిస్థితి అటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు పరిస్థితులు ఎంతగా దిగజారిపోయాయంటే అంటే ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా వాళ్ళ పార్టీ మనుషులు కానీ వాళ్ళ పార్టీ కార్యకర్తలు కానీ చేస్తున్న వ్యవహారాలు చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి రాజకీయాలు ఇంత దిగజారిపోయాయా అనిపిస్తూ ఉంటుంది ఎందుకే మాట చెప్తున్నానంటే రాజకీయ నాయకులని అభిమానించే వాళ్ళు చాలామంది ఉంటారు అభిమానించే వాళ్ళే కాకుండా మనల్ని మార్గదర్శకంగా తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు అటువంటి పరిస్థితుల్లో మన బాడీ లాంగ్వేజ్ మన మాట తీరు మన తాలూకా బిహేవ్ అన్నీ కూడా వాళ్ళు అసెస్ చేస్తుంటారు అటువంటి సందర్భంలో ఈరోజు ఒక మానవత్వం లేకుండా కనీసం రాజకీయం తాలూకా అతని తాలూకా రాజకీయ ఉద్దేశాలు ధ్యేయంగా హింసను ప్రేరేపించడమే కాకుండా హింసను చేస్తూ తిరిగి దాన్ని సమర్థించుకునే పరిస్థితులు కల్పిస్తున్నా ఉంటే ఒక్కసారి నాకు నిజంగా నేను ఒక రాజకీయ నాయకురాలుగా ఉండేందుకు కొంచెం నేను కూడా ఒక్కొక్కసారి ఇబ్బందులు పడాల్సిన అవసరం వస్తుంది ఎందుకంటే మనం సాధారణంగా పొదిరిలోని వైసీపీ కార్యకర్తలు అరాచకం చూసాం అరాచకం చూసిన తర్వాత మళ్ళా వెంటనే రెంటపల్లి వెళ్ళాలి అనేసరికి మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా క్లియర్గా నోటీసు సర్వ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు మీ పర్యటనలో ఎంతమంది వస్తారు ఎంతమందికి మేము చాలా చిన్న రోడ్డు అది టెన్ ఫీట్ రోడ్ అది ఆ టెన్ ఫీట్ రోడ్లోకి వెళ్ళేటప్పుడు ఎంతమంది వెళ్తారు సో మీరు ఇంతమంది వెలు వరకు వస్తేనే మేము అలౌ చేస్తాం మీ క్యాన్వైతో పాటు ఒక త్రీ వెహికల్స్ వాటితో పాటు ఒక వంద మంది కార్యకర్తలు వీళ్ళు వస్తేనే మేము అలౌ చేయగలం మీరు వస్తేనే మేము ప్రొటెక్షన్ కూడా ఇవ్వగలము కాబట్టి మీరు దీన్ని అర్థం చేసుకోండి అని చెప్పి అక్కడున్న ప్రతి నాయకుడికి కూడా నోటీసులు అనేవి సెర్వ్ చేశారు ఇన్ఫర్మేషన్ అనేది సెర్వ్ చేశారు ఆఫ్కోర్స్ అయిపోయింది అవసరమైన బంధు అయినప్పటికీ కూడా వాళ్ళని చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి వేల కొద్దీ ఈరోజు రేపు ఇంతమంది రావాలి అంతమంది రావాలని వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో పెట్టుకున్న తర్వాత మాకున్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం వీళ్ళందరూ మొబిలైజ్ చేస్తున్నారని సంగతి తెలిసి అతనికి జెడ్లస్ సెక్యూరిటీ సెక్యూరిటీన వ్యక్తిగా అతనికి ఇవ్వాల్సిన సెక్యూరిటీని ప్రాపర్ వేలో మేమందరం కూడా మేము ఇవ్వగలిగాం ఇచ్చాం కూడా ఇచ్చిన తర్వాత మనం చూస్తే ఆ జగన్మోహన్ రెడ్డి షో చేశాడు ఒక రోడ్ షో చేశారు అతను వెళ్ళేదేమో ఒక పరామర్శకి పరామర్శకి వెళ్తున్న వ్యక్తి రోడ్ షో చేస్తున్నాడు ఇంచుమించుగా అతని ఇంటి దగ్గర నుంచి తాడేపల్లిలో అతని ఇంటి దగ్గర నుంచి పదిన్నరకి స్టార్ట్ అయిన వ్యక్తి సాయంత్రం నాలుగు గంటలకి ఆ రెంటపల్లి వెళ్ళారంటే ఒకసారి ఆలోచన చేయండి ఎంత ఎంత స్లోగా మూవ్ అయ్యి ఎంత రోడ్ షో చేసుకుని ఆయన వెళ్ళారో ఒక్కసారి జనాలు కూడా అర్థం చేసుకోవాలి ఈ నేపథ్యంలో అతను రోడ్ షో చేసుకుంటూ అందరికీ అభివాదాలు చేసుకుంటూ అందరి దగ్గర నవ్వుతూ షేక్ హ్యాండ్లు ఇస్తూ ఆయన వెళ్తూ ఉంటే దారిలోని అతనిని అతని కార్యకర్త అతని సింపతైజర్ అంటే వాళ్ళ పార్టీ సింపతైజర్ పార్టీ కార్యకర్త కనీసం రోడ్ వెహికల్కి కింద పడిపోయి టైర్ కింద పడ్డాడు అన్న సంగతి తెలిసి కూడా అతను కనీసం బండి ఆపకుండా ఆ బండిని అలా ఆ పక్కనున్న వ్యక్తిని కనీసం పక్కన తీసి నేనేమంటానంటే ఆ బండి కింద పడిపోయాడు వ్యక్తి ఆ వ్యక్తిని తీసి ఇమీడియట్గా వన్ నాట్ కో దేనికో ఫోన్ చేసి అంబులెన్స్లో పంపిస్తే కనీసం మనిషి బతికేవాడేమో ఎంత అంటే దాన్ని దాన్ని ఏ పదాలు ఉపయోగించుకోవాలో కూడా అర్థం కావట్లేదండి ఎంత నిరంకుశంగా కనీసం దయ జాలి లేకుండా ఆ వ్యక్తిని అలాగే ఈడ్చి ముళ్ళపొదల్లో పడేశారు తర్వాత అతన్ని చూసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి గా డిపార్ట్మెంట్ వాళ్ళు హాస్పిటల్కి పంపిస్తే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అతను చనిపోయాడు చనిపోయాడని డాక్టర్స్ చెప్పడం జరిగింది కనీసం అతను ఆ కార్ కింద పడిన తర్వాత అయినా ఇమీడియట్గా హాస్పిటల్కి పంపించి ఉంటే ఆ మనిషి బతికేవాడు కదా అంటే ఇంత దారుణంగా ఇంత దాన్ని ఏమంటారంటే కనీసం జాలి దయా లేకుండా కూడా మనుషులు ఉంటారా మనిషి జన్మకి ఒక అర్థం ఉంటుంది దేనంటే ఒక జాలి దయ ఎమోషన్స్ ఇవన్నీ ఉంటాయి ఏ ఎమోషన్స్ లేని కాకిలా అంటే ఒక కాకి చచ్చిపోతే వంద కాకులు వస్తాయి ఒక రోడ్డు మీద ఒక కుక్క చచ్చిపోతే నాలుగైదు కుక్కలు వచ్చి కనీసం తీసి పక్కన పెట్టినంత వరకు అక్కడే చుట్టూ తిరుగుతూ అరుస్తూ ఉంటాయి అలాంటిది సాటి మనిషి దట్టు వైసీపీ కార్యకర్త నీ మీటింగ్ గురించి నీ ర్యాలీ గురించి నువ్వు పిలిస్తే వచ్చినవాడు దళితుడు రో నీ కారు కడ్డంగా నీ కారు టైర్ కింద నలిగిపోతే తీసి హాస్పిటల్కి లేనంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా అంత నిర్దయగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా అంటే అతనికి జగన్మోహన్ రెడ్డి రాజకీయ లబ్ధి తప్పించి మనుషుల ప్రాణాలంటే లెక్కలేదా ఇంత ఉన్మాద పరిస్థితుల్లో కూడా రాజకీయ నాయకులు ఉంటారా నిజంగా నాకైతే చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి ఇలాంటి సిచ్యువేషన్ నుంచి తన నిర్లక్ష్యంగా ఇద్దరు చనిపోయారు అతని నిర్లక్ష్య కారణంగా ఆ రోజు సింగయ్య మళ్ళీ ఇంకొక అబ్బాయి రెడ్డి ఇద్దరు చనిపోయారు ఇద్దరు చనిపోయినా కూడా తన పర్యటన కొనసాగిస్తూనే ఉన్నాడు విషయం ఏంటంటే ఇందులోని మనందరం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే సంవత్సరం క్రితం బెట్టింగ్ యాప్ బెట్టింగ్ ద్వారా డబ్బులు కోల్పోయి ఆత్మహత్య చేసుకున్న ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి సంవత్సరం క్రితం జూన్ ఫోర్త్ అతను ఆ బెట్టింగ్లో పోయి జూన్ తొమ్మిదో తారీఖున ఎప్పుడో చనిపోయిన వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగులో చనిపోయిన వ్యక్తికి సంవత్సరం తర్వాత పరామర్శ చేయటానికి ర్యాలీగా వెళ్తూ ఉంటే మధ్యలో దారిలో రెండు ప్రాణాలు పోతే ఆ రెండు ప్రాణాల గురించి ఆలోచన చేయకుండా సంవత్సరం ముందు పోయిన ప్రాణం గురించి ఒక విగ్రహం కట్టించి ఆ విగ్రహానికి దండేయడానికి వెళ్ళాడంటే ఒక్కసారి ఆలోచించండి అతని తాలూకా నైజం ఎలాంటిదో ఇదే సేమ్ పందాలో వాళ్ళ బాబాయ్ హత్య గురించి ఒకసారి మనం ఆలోచన చేసుకుంటే గొడ్డలి గొడ్డలి వేటు గురించి ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే పరిస్థితి ఏంటన్నది ఆలోచించవచ్చు కోడికత్తి డ్రామా ఆ దళిత బిడ్డ ఈ రోజుకి కూడా ఆ స్త్రీని ఇప్పటికీ కూడా ఇబ్బందులు పడతానే ఉన్నాడు గులక గులకరాయ డ్రామా అంటే ఏదో రకంగా కుర్చీని అంటే సీఎం కుర్చీలో కూర్చోవాలనే ధ్యాస తప్పించి మానవత్వం లేకుండా చేసే పరిస్థితి ఈరోజు మనందరికీ కూడా కనిపించే పరిస్థితి వస్తుంది నేనేమంటానంటే అప్పటికీ కూడా ఇంకా సమర్థించుకోవటం ఇంకా సమర్థించుకోవడం ఎంత దారుణంగా సమర్థించుకుంటున్నాడంటే మా వాళ్ళ నాయకులందరూ బయటకు వచ్చి ఇది ఏదో చేశారు ఇలా చేశారు అలా చేశారని క్లియర్గా వీడియోలో కనిపిస్తుంది సింగయ్య అనే దళితుడు ఆ కారు కింద పడి నలగడం క్లియర్గా కనిపిస్తూ ఉంది ఇటువంటి పరిస్థితుల్లో కూడా కనీసం ఆపకుండా వెళ్ళిపోయే పరిస్థితి కనిపించింది అంటే చాలామంది జగన్మోహన్ రెడ్డి గురించి అతను మాట్లాడితే బయటకు వచ్చి విలువలు నీతి నిజాయితీ జాలి దయ ఇలాంటి పదాలు కొన్ని జగన్మోహన్ రెడ్డి నోట్లోంచి రాకూడదండి ఎందుకంటే ఈరోజు అటువంటి ఆ మాటలు మాట్లాడడానికి కూడా పూర్తిగా అర్హత లేనివాడు జగన్మోహన్ రెడ్డి అటువంటి వ్యక్తి ఈరోజు పైగా దాన్ని సమర్థించుకోవడం ఏంటి నిజంగా యాక్సిడెంటల్ పడ్డాడు అనుకుంటే వెంటనే బయటకు తీసి ఒక హాస్పిటల్కి పంపించుంటే ఒక నిండు ప్రాణం బతికేది ఈరోజు ఆ కుటుంబానికి సింగాయని తీసుకొచ్చి ఇవ్వలేడు కదా ఆయన అయితే చక్కగా ప్రయాణం అంతా చేసుకుని ఆ విగ్రహం ఆవిష్కరణ చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చి హ్యాపీగా కూర్చున్నాడు ఇద్దరు ప్రాణాలు పోయినాయి ఆ ఇద్దరు ప్రాణాలను తీసుకొచ్చి ఇచ్చేవాడు కాదు కదా అంటే బయటకు వచ్చి ఒక అతను అంటాడు ఎవడో మా కార్యకర్త కదా చచ్చిపోయాడు అరే మీ కార్యకర్త చచ్చిపోయిన మనిషి అక్కడ మనిషి చనిపోయాడు సంగతి మీకు ఎందుకు గుర్తు రావట్లేదు ఆ మనిషి చనిపోవడానికి కారణం ఆ నాయకుడైన సంగతి ఎందుకు గుర్తు రావట్లేదు మళ్ళీ పైగా దాన్ని సమర్థించుకునే పరిస్థితి మనం అందరం కూడా చూస్తూ ఉంటే సమాజంలోని హింసను ప్రేరేపించే పరిస్థితి ఎంత దారుణంగా హింసను ప్రేరేపిస్తున్నాడండి అంటే ఒక నేరస్తు చాలా సందర్భాల్లో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అంటారు సీఎం గారు ఒక మాట అంటారు రాజకీయ ముసుగులో ఉన్న ఒక నేరస్తుడు ఎస్ ఆ పదానికి ప్రాపర్ యాప్ట్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తి రాజకీయ ముసుగులో ఉంటే ఎలాంటి అనర్ధాలు దారితీస్తాయో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటనలు కూడా అలాగే మనం చూస్తున్నాం మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి సత్యసాయి జిల్లాకి ఒక పరామర్శకి పోయాడు ఆ రోజు అలాగే హెలికాప్టర్ దగ్గర రచ్చ రచ్చ చేశారు వైసీపీ కార్యకర్తలు తర్వాత హెలికాప్టర్ ఏదో పని చేయట్లేదు ఏదో సాంకేతిక లోపం ఉందని బై రోడ్ వెళ్తూ ఓ పెద్ద రోడ్ షో చేసుకుని వెళ్ళాడు తర్వాత మనకి పొదిలి కాని పొదిలి వెళ్ళారు రైతులకి గురించి అని చెప్పేసి వెళ్ళారు ఆ రోజు అదే టైంలో జరిగిన కృష్ణంరాజు ఇన్సిడెంట్ సంబంధి సాక్షి టీవీలో అమరావతి మహిళల గురించి తప్పుడుగా మాట్లాడారని అక్కడ పక్కన ఎవరో ఒక చిన్న ధర్నా ఉంటే ప్లేకార్డ్స్ పట్టుకుంటే వైసీపీ కార్యకర్తలు పోలీసులను కూడా కొట్టే పరిస్థితి కనిపించింది ఇలాంటి నేపథ్యంలో చాలా క్లియర్గా మనకి ఈ రెంటపల్లి వెళ్ళేటప్పుడు మా ఎస్పీ గారు చాలా క్లియర్గా చెప్పారు సార్ ఇంత ఇంతమంది వెళ్ళేటప్పుడు మేము ఇబ్బంది పడతాం జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి ప్రొటెక్షన్ ఇవ్వాలంటే ఇంత ఆ రోడ్లో పనికిరాదు సో మీరు కొంచెం మాకు సహకరించండి అని చాలా క్లియర్గా చెప్పినప్పటికీ అతను ఈరోజు బల ప్రదర్శన అనుకున్నాడు అంటే ఒక పరామర్శకి వెళ్ళేటప్పుడు కనీసం మీకు విషయం చెప్పనండి అంటే ఇక్కడ సందర్భం బట్టి చెప్పాలి కాబట్టి చెప్తున్నా లోకేష్ బాబు గారు ఆయన రాజకీయంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు ఏందో మీకు తెలుసు ఏదైనా పరామర్శకి వెళ్ళినప్పుడు ఎవరైనా వచ్చి సెల్ఫీ అడిగితే ఏమంటారో తెలుసు ఆయన ఇది సందర్భం కాదు బాబు సెల్ఫీ తీసుకోవటానికి నేను వచ్చింది పరామర్శకి నేను ఇంకేదైనా మీటింగ్కి వచ్చినా లేకపోతే ఇంకో ప్రోగ్రామ్కి వచ్చినా కంపల్సరీ సెల్ఫీ ఇస్తా అని ఏదైనా మామూలు ప్రోగ్రామ్కి వస్తే వచ్చిన ప్రతి కార్యకర్తకి కూడా రెండు వేల మంది ఉన్నాయండి మూడు వేల మంది నుండి సెల్ఫీ ఇచ్చేళ్తాడు అది లోకేష్ గారి తాలూకా రాజకీయ పరిణితి అది ఇతగాడు ఈరోజు రాజకీయంలో కొత్తగా వచ్చిన వ్యక్తి కాదు కదా వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నాడు ఆయన వాళ్ళ నాన్న ఒక ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఈయన రాజకీయాల్లోకి వచ్చి ఇంచుమించు పదిహేను సంవత్సరాల పైన ఇరవై సంవత్సరాల పైన అయింది అటువంటి వ్యక్తి కనీసం ఒక మనిషి ప్రాణం గురించి సొంత వైసీపీ కార్యకర్త ప్రాణం గురించి కూడా ఆలోచన చేయకుండా పక్క గీడ్చిన ట్వీట్ చేసి అతని ప్రోగ్రామ్ని ముందుకు నడిపించుకున్నాడంటే ఇతను పరామర్శ అన్న పేరుకే కానీ అతని బల ప్రదర్శన అన్నది చాలా క్లియర్గా మనకు మనకందరికి అర్థం అవుతుంది మాట్లాడితే నాకు భద్రత లేదు భద్రత లేదు అని మాట్లాడతారు మేము ఎంత క్లియర్గా జట్ ప్లస్ సెక్యూరిటీ అయిన పర్సన్కి ఎంత భద్రత ఇవ్వాలో అంత భద్రత కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తున్నారు దో ఆయనకి ఇచ్చిన బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కూడా ఆయనకు ప్రతిరోజు ఆయన దగ్గర ఉంటుంది కానీ ఆయన ఆయన ఎక్కరు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ మేమిచ్చిన వెహికల్ ఆయన ఎక్కరు ఆయన సొంత వెహికల్లో వెళ్తానంటాడు ఆయన కానీ ఆయన ఎక్కినా ఎక్కకపోయినా ఒక జెట్ ప్లస్ సెక్యూరిటీ ఎక్కిన వ్యక్తికి మేము ఇవ్వాలి కాబట్టి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ అక్కడ మేము కంపల్సరీ ఇస్తాం అంటే నేను ఇక్కడ ఎందుకంటే మాట్లాడుతున్నానండి ఎవరికి ఎవరి భద్రత గురించి అయినా కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా ఎటువంటి ప్రపంచాలు లేకుండా చాలా ట్రాన్స్పరెన్సీగా భద్రత కల్పిస్తున్నాం అయినప్పటికీ కూడా కావాలని విద్వేషాలు రెచ్చగొట్టేటట్టుగా మొన్న రీసెంట్గా ఒక పదం ఎవడో అదే రెంటపల్లిది విషయంలోనే రప్పారప్ప అని చెప్పి నేనే మాట్లాడాను నేను ఆ రోజు మాట్లాడినప్పుడు చెప్పాను ఏంటి గొర్రెపోతుల్ని నరికినట్టు గంగమ్మ జాతరలో గొర్రెపోతులు నరికినట్టు రప్ప నరుకుతానని ఒకడు అడిగి ఒకడంటే అంటే ఆ విషయం గురించి ఇలాంటి పత్రికా విలేకరులు ఎందుకంటే అలా తప్పేంటి అని అడిగాడంటే ఒకసారి అతను తాలూకా మానసిక పరిస్థితి ఒకసారి ఆలోచన చేయండి నేను రెండు మూడు సందర్భాలు నేను చూశానండి ఈ ఈ మధ్య కాలంలోనే ఒకడు గొడ్డలు పట్టుకుంటాడు ఒక చేత్తో ఒక చేత్తో వైసీపీ జెండా పట్టుకుంటాడు జెండా పట్టుకొని వాడు వాడు ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడతాడు ఒకసారి ఇక్కడ చూస్తే మీకు నేను తర్వాత పంపిస్తాను మీకు ఒక పక్క నుంచి గడ్డలు గొడ్డలు పట్టుకుంటాడు ఒక పక్కన జెండా పట్టుకుంటాడు వీడు మళ్ళీ వైసీపీ కార్యకర్త ఇలాంటి వాళ్ళందరినీ అంటే రెచ్చగొట్టే పరిస్థితుల్లో ఇలాంటి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తున్నాడు హింసను ప్రోత్సహించే పరిస్థితి ఇంకొక ఇంకొకడు మీరేమీ చేయలేరు ఏం చేస్తారు మేము చూస్తామంటాడు ఒకడు ఒకడేమో నరికేస్తామంటాడు ఒకడు కోసేస్తామంటాడు ఇలాంటి వాళ్ళందరినీ ఎందుకు ఆ మాట మాట్లాడుతున్నారు అంటే తప్పేంటి అని అడిగాడు సినిమా డైలాగ్ కదా తప్పేంటి ఏ సినిమాలో నీకు చంపేసుకోవటాలు చాలా హింస చూపిస్తారు ఆ హింస అంతా బయట చేస్తే తప్పు లేదా అంటే మీ దృష్టిలో తప్పు కాదా అది దాని గురించి ఎవరైనా మేము విధంగా పోలీస్ కేసు పెడితే అదేదో పోలీసులు హింసించేస్తున్నారు అన్నట్టుగా